మండలి వెంకటకృష్ణారావు శత జయంత్యోత్సవాల సందర్భంగా వందో రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి అగ్నికుల క్షత్రియ గ్రామాల ప్రతి ప్రతినిధులందరికీ, అలాగే మరి ఈ కార్యక్రమాన్ని చేసుకోవటం అనేది చాలా అదృష్టం. కారణం ఏంటంటే చిన్నప్పుడు మేము కూడా గాంధీ క్షేత్రంలో చదువుకున్నాం. మరి అటువంటి మహనీయుడు స్వతహాగా చూసిన వాళ్ళలో చిన్నప్పుడు నేను కూడా ఉన్నాను. ఒకరోజు ఈ హాస్టల్లో మరి ఒకరోజు వచ్చారు ఆయన, పెద్ద ఆయన. వచ్చినప్పుడు హాస్టల్లో స్కూల్లో మా స్కూల్లో సరిగా లేకపోతే అక్కడ మూలన ఉన్నటువంటి చీపురిని తీసుకురమ్మన్నారు. పెద్దలందరూ మా మా మాకంటే సీనియర్లు అందరూ చూస్తున్నారు నా ముఖం ఇంకా. నేను చిన్నోడిని, నాకు తెలియదు. పెద్ద ఆయన తీసుకురాపడితే కొడతాడేమోనని భయం. ఆ మహనీయుడు ఒక మంత్రి స్థానంలో ఉండి ఆ చీపురు తీసుకొస్తే ఆ చీపురిని ఆ గదంతా ఊడ్చి తాట తీస్తా ఎవలారా రేపు నుంచి ఇలా ఉండపోతే అని చెప్పి అంత ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకుడికి ఈరోజు నివాళులు అర్పించే అదృష్టం దక్కినందుకు చాలా సంతోషం. అలాగే జనార్దన్ గారు చెప్పినట్టు మరి చిన్నతనంలో దివిసీమ గ్రామాల్లో మరి ఎటువంటి ఎదుగుదల లేనప్పుడు హాస్టల్ పెట్టి మరి హాస్టల్లో చదువుకునే ఆ జ్ఞానం కలిగి ఇవాళ పది మందిలో ఏదో ఒక సందర్భంలో కొంతమంది ఉద్యోగాలను, కొంతమంది వ్యాపారాల్లోనూ అనేక రంగాల్లో మరి ఈరోజు మన దేశంలో మరి ఎదుగుదల వచ్చిందంటే కేవలం మరి ఆయన కృషి వల్లే అని తెలియజేస్తూ మరి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.